శ్రీమాత్రే నమః. Welcome back to our channel. Me devi Suryanarayana. మీరు చూస్తున్నటువంటి గడ్డి మేటేమో మేము సెప్టెంబర్ నెలలో వేయించుకున్నామండి. ఇది కోతగడ్డి వేయించుకుని అసలు కోతగడ్డి దొరుకుతులేదండి, అంతా మిషన్ గడ్డి దొరుకుతుంది. మా లక్ వచ్చేసి కోతగడ్డి దొరికినా వాళ్ళు మోసం చేయటం వల్ల గడ్డి అంతా ముక్కుపోయిందండి లోపల. వాళ్ళు చాలా దూరం ప్లేస్ నుంచి వచ్చి మాకు తీసుకుని వచ్చామన్నారు, ఇంకా కాదనలేక వేయించుకున్నామండి. మాకు ఈరోజు కోడి గుడ్డు పెట్టిందండి. అయితే పుంజు లేకుండా కోడి గుడ్డు పెడుతుందని చెప్పాను కదండి, అదే రకంగా పెట్టింది. చూడండి, కిటికీలో దాని డస్ట్ కూడా అక్కడే వెళ్తుంది. మా కోడి బయట వెళ్ళొచ్చు కదా, డస్ట్ కూడా ఇత పోనవదండి మా కోడి వచ్చేసి. కోడిగుడ్లు అయితే కార్తీక మాసం మూలంగా మా కోసం అలా ఎదురు చూస్తూ ఉన్నాయండి. ముందు గుడ్లు అయితే పెట్టింది ఒక 15 గుడ్ల వరకు. అవి నాగుల చవితి నాడు ఉపయోగించాను. తర్వాత కొన్ని గుడ్లు ఉన్నాయి, మధ్యలో పిల్లలకు దిష్టి తీసి పడేయడం వల్ల తరిగినాయి. మళ్ళీ ఇప్పుడు పెడుతుందండి. మేము సుబ్రహ్మణ్య షష్ఠి వరకు నీసు తినము, అయితే అప్పటికి ఇంకా ఎక్కువ అవుతాయి. అయితే ఈరోజు శుక్రవారం అండి. మా కోసం గడ్డి పట్టుకుని వచ్చారు మా చుట్టాలే, మా ఆయన గారు మేనమామ గారు వాళ్ళ అమ్మమ్మ గారు ఊరి నుంచి గడ్డి వచ్చిందనమాట. అయితే మిషన్ గడ్డి వచ్చేసి విడిగా వచ్చేదండి. ఇప్పుడు మిషన్లో పెట్టి కట్టలు రోళ్ళు చుట్టూ వస్తున్నాయండి. ఈ కట్టల వల్ల కొంచెం గడ్డి పాడవదు అని చెబుతున్నారు. మేము రిటైల్గా కొనుక్కున్నట్లయితే కట్ట వచ్చేసి 150 రూపాయలండి. ఈ గడ్డి లేని కారణంగా మేము బయట కొనుక్కున్నాము. ఇప్పుడు ఈ కట్ట వచ్చేసి 120 రూపాయలు చెప్పారు. నాకు ఆయన బాబాయ్ అవుతారన్నమాట, మా తమ్ముడు తీసుకుని వచ్చాడు.
బాడీ రాసుకుని వచ్చావా బాగాను? పొట్టోడు ఎడురా పెద్దోడా? రేయ్ ఇలా చూడు.
ఈరోజు శుక్రవారం అండి, మధ్యాహ్నం 2:30 సమయం అవుతుంది. అప్పుడు గడ్డి పట్టుకుని వచ్చారనమాట. మా గేదెలు కూడా ఇంటికి వచ్చేసి టైము. అయితే మా పొట్టోడు రాలేదు, పెద్దోడు వచ్చాడండి. ఆ పెద్దోడు కడుపున పుట్టిన దూడ కూడా రాలేదు. అదే అడుగుతున్నాను మా గేదెని. అయితే ఇప్పుడు శీతాకాలం ఎక్కువ ఈగలు, ఒక రకమైన తుండేగలు లాంటివి, పెద్ద పెద్ద ఈగలు, తర్వాత జోరేగలని చిన్న చిన్నగా ఉంటాయండి. గేదెలను బాగా కుట్టి రక్తాన్ని తాగేస్తూ ఉంటాయి. దోమలేమో సాయంత్రం 6 గంటలకు కుడతాయి, ఇవి మధ్యాహ్నం నుంచి కుట్టేస్తాయండి పాపం. అందుకనో ఏమో నాకు తెలియదు, ఇవి బాడీ రాసుకుని వస్తాయి, అది కూడా ఈ టైంలోనే.
కూర్చుని అడ్డానికి వేరే ఆవులు వచ్చి తినేస్తాయేమో ఇక్కడ నుంచి అందేసుకుని.
అది బాగా బాడీ రాసుకుని వచ్చిందన్నమాట అండి.
కొంచెం ఒక కట్ట అసంటా వేస్తారా? ఎందుకంటే ఇక్కడ పీక్కుంటా కూర్చుంటాయి. ఎన్ని పడతాయండి వరుసకి? 2 పడతాయా?
గోదావరి దాకా వచ్చేద్దండి.
వచ్చేస్తుందంటారా?
ఏమంటారండి?
చూడండి, మనకు అనుగుణంగా ఉండేలాగా.
అలా కాదండి, మీకు ఎన్ని కట్టలు ఏమంటారండి?
ఏ మిగతా ఎవరికైనా ఇస్తారా?
అలా కాదండి, ఇంకో లోడు పడుతుంది అన్నారు నాన్నగారు. అది
అవునండి, ఇంక ఈ లోపు ఈయన వస్తారు కదా, ఎదురు చెప్తారు. ఏ లోడు ఇప్పుడే ఈ రోజే వేసేసుకుంటారా?
రేపు వస్తుందండి, రేపు.
ఇంకా ఈ లోపు చెప్పేస్తారులేండి మీకు ఏదైనా. తీసేయండి కొంచెం.
మా కోసం రెడీగా ఇంకొక లోడ్ ఉందంటండి, అతను అదే చెప్తున్నారు. అయితే ఈ లోడ్ నిమిత్తం 107 కట్టలు వచ్చినాయండి. 107 కట్టలు పైన ఇంకో రోడ్డు పూర్తిగా పడకపోయినా ఇంకా పడుతుంది. అయితే మా అమ్మగారు ఊరి నుంచి మా పెద్దబావగారు గడ్డి పంపిస్తాను అని అన్నారండి. ఎవరినో మాట తీసుకున్నారంట, కోత అయిన తర్వాత ఇస్తానన్నారు. అక్కడ ఇంకా కోతలు జరగలేదు, అందుకే మేము ఆలోచిస్తున్నాం అన్నమాట. లేకపోతే రెండవ లోడు వేయించుకోవాలండి. కట్ట వచ్చేసి 120 రూపాయలు కాబట్టి 107 కట్టలు కట్టాలి, 12,000 పైబడే అవుతుంది రమారమి. అలా చూసుకుంటే మాకు 25,000 అవుతుందన్నమాట అండి గడ్డి వేయించుకోవడానికి. ఏదో నా తృప్తి కోసం వాళ్ళకి నేను బజ్జీలు తెప్పించానండి. ఇది శనివారం షూట్ చేసినటువంటి వీడియో అండి. 2 గంటలకే గేదెలు 2 ఆ దూడ కూడా కలిపి వచ్చేసినాయి. అయితే వచ్చిన వెంటనే వాటిని నేను కట్టేసుకుని సరిపడినంత గడ్డి వేసేసుకున్నానండి. అయితే 3 రోజుల బట్టి నుంచి మబ్బు మబ్బుగా ఉంది, కానీ శనివారం నాడు మార్నింగ్ శుక్రవారం నైటే కొంచెం లైట్గా వర్షం చినుకులు పడడం మొదలుపెట్టినాయి. పెద్దగా ఏం కాదు తుప్పరు. శనివారం కూడా రోడ్డు తడిసేంతగా వర్షం కురిసిందండి. అందుకే మా వారు శుక్రవారం వర్క్ నుంచి వచ్చేసిన తర్వాత మాకు ఇండస్ట్రియల్ ఏరియా అని ఉంటుందండి. అక్కడ చాలా వ్యాపారానికి సంబంధించిన సంస్థలు ఉంటూ ఉంటాయి. అక్కడ ఈ బరకాలు కూడా అన్ని రకాలు అమ్ముతారండి, తాళ్ళు బరకాలకు సంబంధించినవన్నీ. అక్కడికి వెళ్ళి చాలా పెద్ద బరకం పట్టుకుని వచ్చారు. ఈ బరకం రేట్ వచ్చేసి 3,500 రూపాయలండి. దీని సైజ్ అయితే నాకు తెలియదు. దాన్ని తెచ్చిన తర్వాత నైటే కప్పేసుకున్నామండి. కప్పేయటం వల్ల మంచిదయ్యింది. శనివారం కురిసిన వర్షానికి గడ్డి అయితే తడవలేదన్నమాట, లేకపోతే మొత్తం తడిసిపోయి పాడైపోదునండి.